హాయ్ అండి, welcome to my channel Bhuvana Gallery. ఏంటి సంకన ఓ పిల్లాన్ని పక్కన ఓ పిల్లదాన్ని పట్టుకొని ఎక్కడికో వెళ్తుంది అనుకుంటున్నారా? అవునండి, వెళ్తున్నాం. మా చెల్లి అయితే బెంగళూరుకి వచ్చింది. ఫస్ట్ టైం అయితే బెంగళూరుకి వచ్చిందండి. అందుకే అలా వెళ్తున్నాం మేము. ఎక్కడికో లేదండి, నాకు తెలిసిన చోటుకే పిలుచుకెళ్తున్నాను. ఎందుకంటే నాకు తెలియని చోటుకి పిలుచుకెళ్తే మళ్ళీ రావడం కష్టం, అందుకనేసి. ఇప్పుడు మేమైతే ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయినామండి. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉన్నాము మెయిన్ రోడ్కి. మా ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్కి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. మేమైతే బస్ ఎక్కడానికి ఇప్పుడు వెళ్తున్నాము. ఇదైతే టిన్ ఫ్యాక్టరీ అండి, టిన్ ఫ్యాక్టరీ మెట్రో స్టేషన్ అనమాట. ఇప్పుడైతే మేము ఎస్కలేటర్లో వెళ్తున్నాం. అంకుల్ అయితే ఒక అంకుల్ సూపర్ అన్నారు. అక్కడ చూసారు కదా బ్యాక్కి, ఆ అంకుల్ అయితే సూపర్ అన్నారండి మేము వీడియో తీస్తుంటే. ఇప్పుడైతే నేను ఎక్కుతున్నాను నా పిల్లాన్ని ఎత్తుకొని. పిల్లోల్ని ఎత్తుకొని అది ఎక్కాలంటే కొంచెం భయం భయంగానే ఉంటుందండి. మా పాప మా చెల్లి అయితే వెనకాల వస్తున్నారు. ఇప్పుడైతే మెట్రో దాని మీద నడుచుకుంటూ వెళ్తున్నాను. మా బాబు అయితే నిద్రపోయాడు, అప్పటికే నిద్ర టైం అయింది. ఇంకా స్నానం చేసి ఇంకా బయట వెళ్ళామంటే బాగా నిద్రపోతాడండి. వాడు మేల్కొని ఉంటే ఏడవడం స్టార్ట్ చేస్తాడనమాట. చూడండి మెయిన్ రోడ్లో ట్రాఫిక్ ఉంటే మామూలుగా ఉంటుందండి బాబు, ఒకటే ట్రాఫిక్ అనమాట. ఈ మెట్రో వచ్చినప్పటి నుంచి కొంచెం బెటర్ అవుతుంది. అంటే మెట్రోలో వెళ్తే కన్నా ఈజీగా ఉంటుంది. కానీ మెట్రోకి వెళ్తే అంటే ఎక్కడెక్కి ఎక్కితే ఎక్కడ దిగాలో కొంచెం దూరం నడచ నడవాల్సి వస్తుంది అని చెప్పాడు మా ఆయన. అందుకే మేమైతే మెట్రోకి వెళ్ళలేదు, బస్కే వెళ్ళాము. బస్కి అయితే నాకు తెలుసు కాబట్టి నో ప్రాబ్లం అండి. బస్సు కూడా అక్కడే దింపుతుంది మేము వెళ్ళాల్సిన ప్లేస్లోనే. ఎక్కడికి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దరు కానీ చూడండి, ట్రాఫిక్ అయితే ఒక రేంజ్లో ఉందండి. ఈ ట్రాఫిక్ని దాటుకొని పోవాలంటే చాలా కష్టం అండి. ఎక్కడ చూసినా ట్రాఫిక్కే అండి. ఏం బెంగళూరు ఏమో, రాత్రింబవళ్ళు ట్రాఫిక్కే ఉంటుంది. చూడండి అసలు మనుషులు కాళ్ళతో నడిచినట్టు కూడా నడవడం లేదు, అలా నడుస్తున్నాయి వెహికల్స్ ట్రాఫిక్తో. అంత ట్రాఫిక్ ఉంటుందండి బెంగళూరులో. బెంగళూరులో ఉన్న వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, సిటీల్లో ఉండే వాళ్ళకి. ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఈ ట్రాఫిక్తో భయపడి వెళ్ళలేమండి, ఎక్కువ అలసిపోతాం అన్నమాట. ఇప్పుడైతే మేము బస్సు ఎక్కాము. బస్సు ఎక్కాము. బస్సులో సీట్ అయితే దొరకలేదు మాకు, వేరే వాళ్ళైతే సీట్ ఇచ్చారు. బాబుని ఎత్తుకొండా కాబట్టి సీట్ ఇచ్చారండి, లేదంటే ఇవ్వరండి. అందుకే నేను బాబుని ఎత్తుకొని ఉండేది. <laughs> ఇప్పుడైతే బస్సులో మేము వెళ్తూ ఉన్నాము. దగ్గరేనండి, మేము దగ్గరికే వెళ్తున్నాము. ఎక్కువ ప్లే దగ్గర దూరం ప్లేస్కి ఏమి వెళ్ళట్లేదు, దగ్గర ప్లేస్కే వెళ్తున్నాము. ఎందుకంటే పిల్లల్ని ఎత్తుకొని వెళ్తే అంత ఈజీ కాదు కదండి, అందుకనేసే మేమైతే ఇప్పుడు బస్సు అయితే దిగేసామండి. బస్సు దిగేసాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో మీరు చూసేయండి, ఇంకాసేపట్లో చూసేస్తారు. మా చెల్లి ఎప్పుడూ చూడలేదు, అందుకే ఇలా తీసుకొచ్చాను. ఫస్ట్ టైం ఇలాంటి ప్లేసులు చూడడం అనమాట. చూడండి, మీకు అర్థమవుతుందా నేను ఎక్కడ మేము ఎక్కడికి వెళ్ళాము. మేమైతే వైట్ ఫీల్డ్లో ఉన్న విఆర్ మాల్కి అయితే వచ్చామండి. ఇదైతే విఆర్ మాల్ అనమాట. ఇప్పుడైతే ఎంట్రన్స్ ఎంట్రీ అవుతున్నాం మేము ఎంట్రన్స్లోకి. మాల్స్లో అన్ని కన్నుల విందుగా ఉంటాయండి. రేట్లు కూడా మామూలుగా ఉండవు, అదే విధంగా కన్నుల విందుగానే ఉంటాయి. మాల్లో మనం ఏం కొనలేమండి, మనలాంటి వాళ్ళు రిచ్ పీపుల్ అయితే కొంటారు. అదేంటోనండి, బాగా కొంటారు కానీ బాగా డబ్బులు ఉన్న వాళ్ళే కొంటారు, మనం కొనలేము. ఇప్పుడైతే ఎంట్రీ అవుతున్నాము. ఇవి ఆటోమేటిక్ డోర్స్ అనమాట. ఎవరైనా మనుషులు వెళ్తే అవైతే ఆటోమేటిక్గా డోర్స్ ఓపెన్ అవుతాయి. ఇది కూడా చెప్పాలా మాకు తెలియదా అనుకుంటున్నారా? తెలియని వాళ్ళు ఉంటారు కదండి, నాలాంటి వాళ్ళు. నాకైతే ముందు అయితే తెలియదు, అంటే ఇప్పుడు కాదులేండి, ఇంతకు ముందు చాలా ముందు తెలియదు, ఇప్పుడైతే తెలుసు. ఇలా అయితే ఎంట్రీ అయ్యాం మేము. ఇలా ఎంట్రీ అయితే హ్యాండ్ బ్యాగ్లు అయితే చూస్తున్నాము. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంట, కానీ మేమైతే కొనంలేండి, ఊరికే చూస్తున్నాం కాస్ట్లు ఎలా ఉన్నాయని. ఇదైతే five thousand four thousand five hundred ఉన్నిందండి అప్పుడైతే కనుక. చాలా చీప్లే అని వెళ్ళిపోయాం మేము. నాకు హ్యాండ్ బ్యాగ్లు అంటే ఇష్టం అండి. నేనైతే హైదరాబాద్లో ఒకటి కొన్నానండి. నేను ఉంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు అదైతే నాకు అప్పుడు ఫోర్ హండ్రెడ్ ఎంతో పడింది. నాకు ఇప్పటికీ ఆ బ్యాగ్ అంటే ఇష్టం, కానీ జిప్స్ పోయాయి ఇప్పుడైతే. అంటే జిప్స్ పోతే అంత బాగుండదు కదండి, ఎన్నిసార్లు వేపించినా మళ్ళీ ఫెయిల్ అయిపోతే అంత చూడ్డానికి బాగుండదు కదా. ఎక్కడికైనా ఎత్తుకొని పోయినప్పుడు చూడ్డానికి అంత బాగుండదు కదా, జిప్పు ఫెయిల్ అయిపోతే అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. వీళ్ళైతే మాతో పాటు లిఫ్ట్లో రావడానికి వెయిట్ చేస్తున్నారండి. మేము లిఫ్ట్లో వెయిట్ చేస్తున్నాము లిఫ్ట్లో వెళ్ళడానికని.
ఇప్పుడైతే లిఫ్ట్ ఎక్కడానికి ఎక్కుతాము. చీరలోని గొప్పతనం తెలుసుకో అన్నట్టుగా ఇక్కడ ఒక ఆమె చీర కట్టుకొని వచ్చిందనమాట మాల్కి. ఇప్పుడైతే లిఫ్ట్లో నుంచి బయట వచ్చేసామండి. ఇప్పుడు అన్నీ చూస్తూ ఉన్నాం మేము. మేమేం కొనడానికి రాలేదులేండి, ఊరికే చూసి పోవడానికి వచ్చాము. అంటే మా చెల్లి ఎప్పుడూ చూడలేదని ఒకసారి చూపిద్దామని తీసుకొచ్చాను అంతే. లేదంటే ఇల్లు కదలటమే కష్టము ఈ పిల్లల్ని వేసుకొని. యాక్చువల్లీ మా చెల్లి వద్దులే అక్క ఎందుకు అనింది, కానీ ఎప్పుడూ రాలేదు కదా, ఏమీ చూడలేదు కదా అని నేనే సరే వెళ్దాం పద, ఏం కాదులే అలా వెళ్ళి ఇలా వద్దామని నేనైతే పిలుచుకెళ్ళాను అనమాట. నార్మల్గా అయితే నేను మా ఆయన లేనిది బయటకు కదలను అనమాట ఒకటే. కానీ ఈసారి ధైర్యం చేసి మా చెల్లిని మా పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళిపోయాము. డ్రెస్సులు కాస్ట్ అవంతా ఫస్ట్ నేనైతే కాస్టే చూసానండి ఏది కొనాలన్నా, ఎందుకంటే మన బడ్జెట్కి తగినట్టు ఉండాలి కదండి. ఊరికే కొనేసి మనము అంటే మనం అంత బడ్జెట్ పెట్టలేనప్పుడు చూసి కూడా ఇది కదా. అందుకని నేను ఫస్ట్ అయితే ఎక్కడికి వెళ్ళినా నేను ఏం కొన్నా కూడా నేను కాస్టే చూసానండి. ఎందుకైతే నాకు నేను కొనగలిగే సిచ్యువేషన్ ఉంటే కొంటాను, లేదంటే లేదండి. ఇలా మేమైతే ఇప్పుడు బట్టల షాప్లోకి అయితే చూ వచ్చాము, చూస్తూ ఉన్నాము అది ఇది అని. ఇక్కడ ఏదైనా కూడా కన్ను మన కన్నుల విందుగా ఉంటాయండి. బయట ఏదైనా ఒక ఫ్రాకే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ త్రీ హండ్రెడ్ ఉండేది మాల్స్లో అయితే కనుక త్రీ థౌజండ్ కూడా ఉన్న ఆశ్చర్యపోనవసరం లేదండి, ఎందుకంటే అంత రేటు ఉంటాయి. మేమైతే మాల్లో ఏం కొనడం అన్న కొనమండి. ఊరికే చెప్పుకోవడం కాదు కానీ ఊరికే చెప్పేస్తే కాదు కదండి, మన మన స్తోమత ఏదో అదే చేసుకోవాలి, అదే కొనుక్కోవాలి, అదే చెప్పుకోవాలి కదా. ఊరికే మేము మాల్కి వెళ్తాం, మాల్లో కొనుక్కుంటాం అది ఇది చెప్పకూడదు కదా. ఎందుకంటే మన స్తోమత తగినట్టు మనం ఉండాలి. మనము ఎంత సంపాదించినా కూడా అణిగిమణిగి ఉండడమే ఇది కదా. అలా అని మేము ఎక్కువ సంపాదించలేదులేండి, ఊరికే మీకు అలా చెప్తున్నాను. అంటే నేను మాకు నాకు తగినట్టుగా వస్తేనే నేను కొనుక్కుంటాను, లేదంటే లేదు అని దానికి చెప్తున్నాను అంతే. ఇప్పుడైతే ఇక్కడ అక్కడ తిరిగేస్తున్నాం మేము, అది ఇది చూసేస్తున్నాము. ఈ మాల్కి అయితే నేను ఫస్ట్ టైమే వచ్చానండి. ఈ విఆర్ మాల్కి ఫస్ట్ టైమే వచ్చాను నేను, ఇంతకుముందు ఎప్పుడూ రాలేదు.
ఇదైతే ఎలక్ట్రానిక్స్ షాప్ అన్నమాట. వాచెస్, మొబైల్స్, టీవీస్ అలా అన్నీ ఉంటాయి కదా ఆ షాపు. ఊరికే అలా వెళ్ళాము. వాచ్లు, టైమెక్స్ అంట ఇవి అవి ఉన్నాయి బ్రాండెడ్వే. ఊరికే అలా వెళ్ళాము మేము, వీడియో కోసం అని వెళ్ళాము. చూడండి ఎంత పెద్ద పెద్ద టీవీలో, అబ్బో. ఇప్పుడైతే బయటకు వచ్చేసాము. ఇప్పుడైతే ఇట్లా మొబైల్స్ చూసాము. ఏదో కొంటున్నట్లు బిల్డప్ ఇచ్చినట్లు పోయేటాము, కానీ ఏం కొనం మేము. ఇలా అయితే ఇప్పుడు బయటకు వచ్చేసాము. మా పాప అయితే ఆ ఎస్కలేటర్ ఎక్కి దిగుతూ ఎక్కి దిగుతూ ఉంటే, ఏంది మమ్మీ ఎన్నిసార్లు ఎక్కేది దిగేది అంటుంది. ఏదో కాళ్ళతో నడిచినట్టు బిల్డప్ ఇచ్చింది. ఊరికే దాంట్లో ఎక్కి దిగడానికి కూడా. మా బాబునైతే ఎత్తుకోవాల తిప్పాలంటే అదొక పెద్ద తతంగము. మా వాడైతే ఏడుస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి బాగుంటాడు, ఒక్కొక్కసారి ఏడుస్తూ ఉంటాడు. ఇప్పుడు అన్నీ ఒకసారి విజిట్ చేద్దామని అలా అలా వెళ్తున్నాము. ఇప్పుడైతే ఎస్కలేటర్ ఎక్కుతున్నాము. ఈ ఎస్కలేటర్ ఎక్కేది దిగేది పెద్ద బాధ అండి బాబు. మా అమ్మ అయితే కనుక ఒకసారి వచ్చింది. ఇదేందమ్మా ఇది, నేను రాను తల్లి అంటుంది. స్టెప్స్ ఎక్కి దిగుతానంటుంది. అది ఎక్కి దిగడం పెద్ద కష్టంలే రావమ్మా అని చేపట్టుకొని లాక్కొని పోతా అంటే నేను. ఇక్కడ మాల్లో పైన నుంచి కిందకి చూస్తే కనుక కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది, అంత హైట్లో ఉంటాయి కదా. ఇప్పుడైతే అది ఇది చూస్తున్నాం మేము. పోతా ఉన్నాం పోతా ఉన్నాం అన్నిటికీ పోతా ఉన్నాం. మళ్ళీ ఎక్కడ ఎక్కుతున్నాం. చూడండి ఒకసారి మాలు. మాల్ చూడని వాళ్ళు ఉంటారు కదండి విలేజ్లో ఉన్న వాళ్ళు. మేమేదో పెద్ద సిటీలో ఉన్నామని కాదు, చూస్తాం కదా. ఇలా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానంటే ఇదేందో బిల్డప్గా అనుకోకండి. మళ్ళీ ఎక్కుతున్నాం. ఏంది ఎన్నిసార్లు ఎక్కుతారు దిగుతారు అనుకుంటున్నారా? ఇంతేనండి మాల్లో అంటే ఇంతే ఉంటుంది. చూడండి ఒకసారి మీరు కూడా.
ఇవైతే ఇయర్ రింగ్స్ సిల్వర్వి అంతా ఉంటుందండి. మాల్లోనే మనకు రెస్టారెంట్ రెస్టారెంట్స్ ఉంటాయి. అంటే అదే అండి, బర్గర్ కింగ్ అంట, కేఎఫ్సి అంట, తర్వాత వచ్చి మాల్స్, చిన్న చిన్న థియేటర్స్ ఉంటాయి. మామూలుగా ఉండదండి కాస్టు. ఒక టికెట్ సెవెన్ హండ్రెడ్ థౌజండ్ కూడా ఉంటుంది, అంత కాస్ట్ ఉంటాయి. ఇది పీవీఆర్ అని ఇక్కడే సినిమా హాల్ కూడా ఉందేమో అనుకుంటున్నాను, నాకైతే కరెక్ట్గా తెలీదు. ఇదైతే కరెక్ట్గా వైట్ ఫీల్డ్లో ఉంటుందండి. ఇది మహదేవపుర దగ్గర వైట్ ఫీల్డ్ ఉంటుంది కదా, అది అక్కడ ఉంటుంది. వైట్ ఫీల్డ్లో దీని ఇది లొకేషన్ అన్నమాట. చూడండి, గిటార్స్ ఉన్నాయి. మాల్లో అన్నీ దొరుకుతాయండి మనకు. చెప్పులు ఉంటాయి, చెప్పులు ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. మామూలుగా ఉండవు కాస్ట్. స్లిప్పర్స్ అయితే కనుక నేను ఒక స్లిప్పర్ చూసాను, ఇంత అంత లేవు కాస్ట్ అయితే కనుక. ఇదైతే పిల్లలు ఆడుకునే అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు. మా పాప అయితే పోదాం మమ్మీ పోదాం మమ్మీ అనింది. ఇక్కడైతే కనుక ఇదేదో టోకెన్ ఇస్తారు, అది ఇది చేసుకోవాలి. ఇక్కడైతే మేము బర్గర్ కింగ్ ఏమైనా తినడానికని వెళ్ళాము. అంటే బర్గర్ బాగుంటుంది, ఒకసారి తిన్నామండి, అందుకని బర్గర్ తిందాము అని వెళ్ళాము. ఇక్కడైతే లేవు మేడం, ఇప్పుడు క్లోజ్ అయిపోయింది అని చెప్పారు. సరే అని ఇంకో చోటుకి వెళ్దాంలే అని వెళ్ళాము. ఇక్కడైతే లేవు అన్నారు. ఇక్కడ కూడా లేవు. చూడండి ఎంత బాగుంటుందో అసలు చూడటానికి. ఇక్కడైతే కేఎఫ్సి కూడా ఉంది అండి. బర్గరు ఇక్కడ లేదని చెప్పారు, వేరే చోటుకి వెళ్దాంలే అని వెళ్ళాము. ఇప్పుడైతే ఎత్తుకొని ఎత్తుకొని చేతులు నొప్పిస్తుంటే మా చెల్లి దగ్గరికి అయితే బాబుని ఇచ్చాను. మా చెల్లి అయితే బాబుని ఎత్తుకొని ఉంది.
చూడండి, ఇక్కడ కేఎఫ్సి ఉంటుంది, బర్గర్ కింగ్ ఉంటుంది. ఇక్కడైతే ఇప్పుడు బయట వచ్చామండి. ఇక్కడ చూడండి, బయట అయితే ఇక్కడ ఒక చైర్ సోఫా లాగా ఇలా టేబుల్ లాగా ఉంటే అలా కూర్చున్నాం. ఇక్కడ I love Bengaluru అని ఉంటే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే ఇలా క్యాప్చర్ అయితే చేసుకున్నాము కాసేపు. బయట అయితే బాగుండిందండి, చెట్టు ఉన్నింది, చెట్టు కింద నీరు ఉన్నింది, బాగా ప్రశాంతంగా ఉన్నింది. కాసేపు అయితే తిరిగి తిరిగి అలసిపోయామని కాసేపు అయితే అక్కడే కూర్చున్నాము. మా వాడైతే ఒక చోట ఉండడం లేదు, ఇట్లా పోవాలంటాడు అట్లా పోవాలంటాడు, పోతానే ఉన్నాడు. రారబ్బా పోదాము అని పిలిచిపోతున్నాము. వాడైతే ఎక్కడికెక్కడో పోవాలంటాడు. నిద్రపోయి లేచేసినాడు మా చిన్న పులి. ఇప్పుడైతే మేము బయటకైతే వచ్చేసామండి. విఆర్ బెంగళూరు విఆర్ మాల్ నుంచి ఇప్పుడైతే బయటకు వచ్చేసాము. మీకు ఎలా అనిపించిందో ఇది కమెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.